Nellore జిల్లా సంగం మండలం మర్రిపాడు గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ సురేష్ చొరవతో మర్రిపాడు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంపును నిర్వహించారు. శిబిరంలో వివిధ విభాగాలకు చెందిన నిపుణులైన వైద్యులు పాల్గొని సుమారు 400 నుండి 500 మంది గ్రామస్తులు, పరిసర ప్రాంతాల ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించారు. పరీక్షల అనంతరం అవసరమైన వారికి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ప్రతి ఏడాది సంక్రాంతి సందర్భంగా నిర్వహించే క్రీడలతో పాటు ఈసారి పండుగ వేళ ఆరోగ్యకరమైన వాతావరణం నెలకొనాలని ఈ శిబిరాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు Kamakshaiah, Balireddy, MV Sudhakar, M Jayaramaiah, Sangam society director Chevuru Janardhan Reddy, దేవస్థానం చైర్మన్ హరిరెడ్డి, గ్రామస్తులు గోల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన మర్రిపాడు గ్రామంలో సంక్రాంతి సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదే ప్రతి సంవత్సరం కూడా మనకి సంక్రాంతి సంబరంలో భాగంగా ఆటల పోటీలు, క్రికెట్, వాలీబాలు, కబడ్డీ, షటిల్ ఇవన్నీ కూడా గేమ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆటలతో పాటు మనము ఆరోగ్యపరంగా ఒక వైద్య శిబిరం కూడా కండక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి మన మర్రిపాడు గ్రామ కమిటీ నిర్ణయించి దానిలో భాగంగా ఈరోజు ఉచిత వైద్య శిబిరము పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా చిన్నపిల్లలకి, అదేవిధంగా జనరల్ ఫిజిషియన్, అదేవిధంగా కార్డియాలజీ డాక్టర్, సర్జన్, అదేవిధంగా ఆర్థోపెడిషియన్, ఎముకల డాక్టర్ కూడా వారి వారి సేవలు అందించడం జరిగింది. సో ఈ యొక్క క్యాంపులో దాదాపు ఒక 400 నుంచి 500 మంది వాళ్ళ యొక్క ఆరోగ్యపరమైన ఇబ్బందులన్నిటికి కూడా పరిష్కారాలు, అదేవిధంగా దానికి సంబంధించిన పరీక్షలు, బ్లడ్ టెస్ట్ కావచ్చు, ఈసీజీ పరీక్ష, షుగరు, బీపీ పరీక్షలు కూడా అందరూ చేయించుకోవడం జరిగింది. అయితే అవసరమైన వాళ్ళందరికీ కూడా మనకి మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించి విజయవంతం చేసినందుకు మర్రిపాడు గ్రామ కమిటీకి, అదేవిధంగా దీని వెనకాల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.